హలో అండి, welcome to Pocket Crypto Telugu. నిన్న అమెరికాలోని ఫెడరల్ రిజర్వ్ రేట్ కట్స్ విషయంలో ఒక కీలక ప్రకటన చేసింది. కేవలం వడ్డీ రేటును తగ్గించడమే కాదు, సైలెంట్గా $40 బిలియన్ డబ్బును కూడా మార్కెట్లోకి పంపించింది. సో ఫెడ్ తీసుకున్న ఈ నిర్ణయాలు మార్కెట్ను ఎలా ప్రభావితం చేయబోతోంది, అలాగే ఈ రెండు నిర్ణయాలు క్రిప్టోకరెన్సీకు ఎలాంటి బూస్ట్ ఇవ్వనున్నాయో డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. ముందుగా రేట్ కట్స్ విషయానికొస్తే, ఫెడరల్ ఓపెన్ మార్కెట్ కమిటీ సమావేశం తర్వాత ఫెడరల్ రిజర్వ్ తన బెంచ్ మార్క్ ఇంట్రెస్ట్ రేటును 25 బేసిస్ పాయింట్స్ మేర తగ్గించింది. దీంతో కొత్త టార్గెట్ రేంజ్ 3.5% నుండి 3.75%కి చేరింది. ఈ సంవత్సరంలో ఇది వరుసగా మూడో రేట్ కట్ కావడం గమనార్హం. సాధారణంగా ఏకగ్రీవంగా ఉండే ఈ నిర్ణయం 9:3 ఓట్లతో ఆమోదం పొందింది. ఈ విభేదం అమెరికన్ ఆర్థిక వ్యవస్థ సరైన దిశలో ఉందా లేదా అనే దానిపై ఫెడ్ సభ్యుల్లో ఉన్న తీవ్రమైన అనిశ్చితిని తెలియజేస్తోంది. ఇక రేట్ కట్స్పై ఫెడ్ చైర్ Jerome పావెల్ మాట్లాడుతూ, ఈ రేట్ కట్స్ ముఖ్యంగా యుఎస్ లేబర్ మార్కెట్ కూలింగ్ అవుతున్న సంకేతాలు మరియు ఎలివేటెడ్ ఇన్ఫ్లేషన్ నేపథ్యంలో తీసుకున్నదని, అలాగే లేబర్ మార్కెట్ను స్థిరం చేయడం కోసమేనని తెలిపారు. దీంతోపాటు ఫర్దర్ అడ్జస్ట్మెంట్స్ చేసే ముందు వెయిట్ అండ్ సీ అప్రోచ్ను, అంటే ఆర్థిక వ్యవస్థ ఎలా మారుతుందో చూసి తదుపరి నిర్ణయం తీసుకుంటామని ఫెడ్ చైర్ చెప్పారు. సో ఇది ఫర్దర్ రేట్ కట్స్ విషయంలో ఒక పొటెన్షియల్ పాజ్ ఉండవచ్చని సూచిస్తోంది. ఫెడ్ అధికారుల డాట్ ప్లాట్ ప్రొజెక్షన్స్ ప్రకారం 2026లో ఒక అదనపు రేట్ కట్ మాత్రమే ఉంటుందని ఒక మధ్యస్థ అంచనా వేశారు. కాకపోతే ఈ అంచనా అనేది మార్కెట్ ఎక్స్పెక్టేషన్స్ కంటే మరింత కాషియస్ ఉంది, ఎందుకంటే మార్కెట్లు రెండు లేదా అంతకంటే ఎక్కువ రేట్ కట్స్ను ఆశిస్తున్నాయి. కాబట్టే ఈ ప్రకటన చేసిన వెంటనే స్టాక్ మార్కెట్లు పుంజుకున్నాయి. సో ఈ రేట్ కట్ సామాన్య వినియోగదారులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూద్దాం. ఫెడరల్ ఫండ్స్ రేటు తగ్గడం వలన క్రెడిట్ కార్డ్స్, ఆటో లోన్స్ మరియు పర్సనల్ లోన్స్ వంటి వాటిపై బారోయింగ్ కాస్ట్లు తగ్గుతాయి. అయితే లాంగర్ టర్మ్ మార్ట్గేజ్ రేట్లపై ప్రభావం తక్కువగా ఉండవచ్చు. ఇక హై ఈల్డ్ సేవింగ్స్ ఖాతాలపై వచ్చే వడ్డీ రేట్లు కూడా డౌన్వర్డ్ ట్రెండ్లో కొనసాగుతాయి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయమేమంటే, ఇంట్రెస్ట్ రేట్ కట్తో పాటు నిన్న ఫెడరల్ రిజర్వ్ మరొక ఆసక్తికరమైన ప్రకటన చేసింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఫెడరల్ రిజర్వ్ డిసెంబర్ 12, 2025 నుండి short term US government bonds, ముఖ్యంగా ట్రెజరీ బిల్స్ను కొనుగోలు చేయడం ప్రారంభిస్తుంది. మొదటి 30 రోజుల్లో దాదాపు $40 బిలియన్ విలువైన ట్రెజరీ బిల్స్ను కొనుగోలు చేస్తారు. ఇది కేవలం ఫైనాన్షియల్ సిస్టంలో రిజర్వ్స్ యాంపుల్గా ఉండేలా చూసుకోవడం మరియు లిక్విడిటీ స్ట్రెయిన్ పరిష్కరించడం కోసం తీసుకున్న ఒక టెక్నికల్ మెజర్ మాత్రమే అని, క్వాంటిటేటివ్ ఈజింగ్కు ఇది ప్రారంభం కాదని ఫెడ్ చైర్ చెప్పారు. కాకపోతే ఈ ప్రకటన అనేది డిసెంబర్ 1, 2025న క్వాంటిటేటివ్ టైటనింగ్ ప్రోగ్రాం ముగిసిన వెంటనే రావడంతో మార్కెట్ దీన్ని స్టెల్త్ ఈజింగ్ మరియు బ్యాలెన్స్ షీట్ ఎక్స్పాన్షన్ యొక్క ముందు చర్యగా తీసుకుంది. అంటే యాసెట్ పర్చేజెస్ను తిరిగి ప్రారంభించడం, సిస్టంలోకి లిక్విడిటీను ఇంజెక్ట్ చేయడం వంటివి క్యూఈ ప్రారంభం ముందు చేసే చర్యలుగా మార్కెట్ భావించిందన్నమాట. సో ఇప్పుడు ఈ నిర్ణయాల వల్ల క్రిప్టో మార్కెట్కి కలిగే లాభమేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా, తక్కువ వడ్డీ రేట్ల వలన ట్రెజరీ బాండ్స్ వంటి రిస్క్ ఫ్రీ యాసెట్స్పై వచ్చే రాబడి తగ్గుతుంది. ఈ మార్పు కారణంగా ముఖ్యంగా ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు తమ నిధులను ఎక్కువ రాబడినిచ్చే ఆస్తుల వైపు రీఅలొకేట్ చేయడానికి సిద్ధపడతారు. సో క్రిప్టోకరెన్సీలలో ఉండే risk and high growth potential కారణంగా ఈ క్యాపిటల్ రీఅలొకేషన్ అనేది క్రిప్టోకరెన్సీ వైపు మళ్లే అవకాశం ఉంది. ఇది రిస్క్ ఆన్ సెంటిమెంట్ను కూడా పెంచుతుంది. తరువాత, $40 బిలియన్ విలువైన ట్రెజరీ బిల్స్ను కొనుగోలు చేయడం ద్వారా ఫెడరల్ రిజర్వ్ వ్యవస్థలోకి ఎక్సెస్ లిక్విడిటీను పంప్ చేస్తుంది. ఈ లిక్విడిటీ ఇంజెక్షన్ వలన మనీ మార్కెట్స్లో మాత్రమే కాకుండా మొత్తం ఆర్థిక వ్యవస్థలో డబ్బు లభ్యత పెరుగుతుంది. సో ఈ ఎక్సెస్ లిక్విడిటీ అనేది అనివార్యంగా స్పెక్యులేటివ్ యాసెట్స్ అయిన క్రిప్టోకరెన్సీలలోకి చేరుతుందని ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. ఓవరాల్గా చూస్తే, రాబోయే రోజుల్లో క్రిప్టో మార్కెట్ యొక్క వాల్యూమ్ పెరిగే అవకాశం ఉందన్నమాట. మొత్తంగా ఫెడ్ రేట్ కట్స్ మరియు పెరిగిన లిక్విడిటీ ఇంజెక్షన్, ఈ రెండు చర్యలు క్రిప్టో మార్కెట్కు రాబోయే రోజుల్లో అత్యంత సానుకూలమైన బూస్టును అందించబోతున్నాయని ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం. Thanks for watching.